నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పరిమళా సోమేశ్వర్ గారు రచించిన క్రోటన్ మొక్కలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1969వ సంవత్సరంలో భారతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఆ తర్వాత నాకు నచ్చిన కథ శీర్షికన శ్రీమతి పరిమళా సోమేశ్వర్ గారికి రచన వారి రచనగా ఈ క్రోటన్ మొక్కలు కథ 2010 సెప్టెంబర్ మాసంలో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం 5 గంటలయ్యింది. అప్పుడే అలసిపోయి ఇంటికొచ్చాను యూనివర్సిటీ నుండి. నన్ను చూడగానే, ఒరే సీను, అక్కయ్య వచ్చిందిరా, పని మనిషిని బాత్రూంలో వేడి నీళ్ళు అవి పెట్టమని చెప్పు అంటూ కేకేసింది కార్తీక దీపాలకు ఒత్తులు చేస్తున్న అమ్మ. సీను పరిగెత్తుకు వెళ్ళి ఒక్క నిమిషంలో తిరిగొచ్చాడు. నీళ్లు, సబ్బు, టవల్ అన్నీ రెడీ అని చెప్పాడు. రెండో చెల్లెలు ఊర్మిళ 3 ఏళ్లది. జ్యోతక్క, నీ చీర జాకెత్తు నేను పత్తుకుంటాను తివు అంటూ బాత్రూం వైపుకు వెళ్తున్న నా చేతిలోని బట్టలను లాక్కుంది. దాని చేతిలో నుండి నేల మీదకు చేరాడుతున్న చీరను చూస్తూనే అమ్మ గద్దించింది. ఉసేవ్ రాక్షసి ముండా, నీకెన్నిసార్లు చెప్పాలి పెద్దక్కయ్య బట్టలు ముట్టుకోవద్దని, కింద పడేసి అలా ఏడుస్తూ ఉంటే మాసిపోవు అంటూ. ఊర్మిళ బిక్కమొహం వేసి నిల్చుంది. దాని చేతిలో నుండి బట్టలు తీసుకుని నేను బాత్రూంలోకి వెళ్ళిపోయాను. నేను స్నానం చేసి వచ్చేసరికి టిఫిన్ ప్లేట్లో పెట్టి పక్కనే మంచినీళ్ళ గ్లాసు, ఒక జగ్గు, కాఫీ ఫ్లాస్కు అవి డైనింగ్ టేబుల్ మీద రెడీగా అమర్చి ఉంచాడు సీను. సీను మల్టీపర్పస్ 12వ క్లాసు, ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాడు. సాధారణంగా ఆ వయసులో ఉన్న మగపిల్లలు ఇలాంటి సర్వింగ్ని అరిచి మొత్తుకున్నా చెయ్యరు ఇంట్లో ఎవరికీను. కానీ సీను వాడి వయోధర్మాన్ని కూడా అతిక్రమించి చేస్తున్నాడంటే మా ఇంటి వాతావరణం మహిమ అది. ఆ రకమైన వాతావరణానికి కేంద్రాన్ని నేను అనుకుంటే జుగుప్సతో కూడిన బాధ కలుగుతుంది నాకు. మా అమ్మ కన్న సంతానంలో నేను పెద్దదాన్ని. నా తర్వాతది విజయ, BSc చదువుతోంది. తర్వాత సీను, ఆఖరిది ఊర్మిళ. నాన్న రిటైర్డ్ హెడ్ మాస్టర్. నేను MA PhD, యూనివర్సిటీలో హిస్టరీ రీడర్గా పనిచేస్తున్నాను. నా వయసు 34. ప్రస్తుతం మా కుటుంబాన్ని అంతటినీ పోషించేది నేనే. అందుకే ఇంట్లో అంతా నన్ను దేవతలా చూస్తారు. ఎప్పట్లానే ఆ రోజు కూడా అమ్మ వాళ్ళంతా నాకు చేస్తున్న మర్యాదలు చూస్తూ ఉంటే అసహ్యం వేసింది నాకు. ఎవరో 1000 శూలాలు ఒక్కసారిగా నా గుండెలోకి గుచ్చినట్లు విలవిల్లాడిపోయాను. అమ్మా, నేను కూడా నీ కూతుర్నే. వీళ్ళందరిలా ఒకప్పుడు నేను కూడా నీ ఒళ్ళో పడుకుని నీ కొంగు పట్టుకుని తిరుగుతూ నీ చేత తిట్లు తిన్నదాన్నే. కానీ ఈరోజు నన్ను ఇలా సింహాసనం మీద కూర్చోబెట్టి గౌరవిస్తావెందుకు? ఎవరో పరాయి వ్యక్తికి చేసినట్లు ఏమిటి నాకు ఈ మర్యాదలు?
నాకు కావాల్సింది నీ ప్రేమ అమ్మా, ప్రేమ అంటూ ఓసారి అమ్మతో చెప్దామనుకుంటాను. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా దుఃఖంతో నా కంఠం పూడుకుపోతుంది. నా కళ్ళల్లో నీరు కమ్ముకుంటుంది. ఏదో తెలియని ఇన్ఫీరియారిటీ ఫీలింగు నన్ను ఆవరిస్తుంది ఆ సమయంలో. పలహారం కాఫీ ముగించుకుని యువతలకు వచ్చాను. ఆ ఇంట్లో నేను ఒంటరిదాన్ని. నాతో ఎవరూ చనువుగా మాట్లాడరు. ఆఖరికి నాన్నకు కూడా నేనంటే భయమే. ఇంత వయసు వచ్చినా నాకు ఇంకా పెళ్లి చేయలేదని, ఇక ముందు కూడా చెయ్యలేనని, సాహసించి ఎవడైనా నన్ను పెళ్లి చేసుకున్నా ఆ పైన సంసారాన్ని ఇదే నాదుడెవరని, ఇది ఆయన బాధ. దానికి తోడు అన్యాయంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశానన్న గిల్టీ కాన్షియస్. దాంతో ఆయన నా వంక కన్నెత్తి చూడటానికి కూడా సిగ్గుపడతారు. రోజులాగానే నాన్నగారి గదిలోకి వెళ్ళి ఆయన ఆరోగ్యాన్ని గురించి పరామర్శించాను. అదేం చిత్రమో, నేను ఆయన గదిలోకి ఎప్పుడు వెళ్ళినా ఆయన చేతిలో ఏదో ఒక పుస్తకమో పేపరో తప్పనిసరిగా ఉంటుంది. ఆయనదంతగా చదివే స్వభావం కూడా కాదు. కానీ నేను రోజు ఆయన దగ్గరికి వెళ్ళే సమయం తెలుసు కనుక సూటిగా నా వంక చూడటం తప్పించుకుందామనే ఉద్దేశంతో చేతిలో ఏదో ఒకటి పట్టుకుంటారు. ఆ సంగతి నాకు తెలుసు, నాకు తెలుసునని ఆయనకీ తెలుసు. అందుకే జుగుప్సాకరమైన ఆ నాటకాంకానికి త్వరగా స్వస్తి చెప్పి యువతలు పడ్డాను. తర్వాత తోటలోకి వెళ్ళాను. నాతో ఈ ఇంట్లో స్నేహపూర్వకంగా మాట్లాడేది ఈ పూల మొక్కలే. తోటలో ఉన్న ఓ చిన్న రాతిగట్టు మీద కూర్చున్నాను. నాకెదురుగా రెండు వైపులా విరగబూచిన రకరకాల పూలు, మధ్యనే సన్నని బాట, ఆ బాటకి ఇరువైపులా క్రోటన్ మొక్కలు. అక్కడే కాదు, పూదోటలో చాలా ప్రదేశాల్లో మట్టి కుండీలలో అనేక జాతుల క్రోటన్ మొక్కలు వివిధ వర్ణాల్లో ఉన్నాయి. విరగపూచిన మందారాలు ముద్దబంతుల మధ్య ఎంత అందంగా ఉన్నా ఏమిటో ఆ క్రోటన్స్ మొక్కలు వెలవెలబోతున్నాయి. ఈ మధ్య ఎందుకో ఆ క్రోటన్ మొక్కలు చూస్తుంటే ఒక రకంగా భయం, జాలి కూడా కలుగుతున్నాయి నాకు. నా జీవితానికి వాటికి ఏదో అవినాభావ సంబంధం ఉందని, నాలో నేను భరించలేని ఏదో దృక్పథం ఆ క్రోటన్ మొక్కల్లో ప్రతిఫలిస్తోందని నా భావన. అలా శూన్య హృదయంతో ఎంతసేపు కూర్చుండిపోయానో. దశమి చంద్రుడు కొబ్బరాకుల సందుల నుండి మెల్లగా తోటలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ వెలుగు కిరణాలు మృదువుగా నా చెంపలను తాకి గిలిగింతలు పెడుతున్నాయి. ఏదో ఒక విచిత్రమైన కంపనం నా శరీరంలోని అణు అణువును ఊపేసాగింది. పగలల్లా యూనివర్సిటీలో విద్యార్థిని విద్యార్థులు, తోటి ఉపాధ్యాయుల మధ్య గడుపుతూ నా వ్యక్తిగత విషయాలను, నా తీరని కోరికలను అన్నీ మర్చిపోతాను. కానీ ఇంటికొచ్చాక ఇలా ఒంటరిగా కూర్చుంటే ఏవేవో ఆలోచనలు నన్ను ముసురుకుంటాయి. చల్లటి సాయంత్రం వేళ ఏకాంతంగా కూర్చుంటే నా మనసు క్రమంగా వశం తప్పిపోతూ ఉంటుంది. నా శరీరం ఏవో తీయని అనుభూతుల కోసం అలమటిస్తుంది.
నాలోని అలజడి నేను భరించలేనంత తీవ్రంగా తయారయ్యేసరికి చటుక్కున లేచి లోపలికి వెళ్ళాను. నన్ను నేను మర్చిపోదామనే ఉద్దేశంతో సీను, విజయ వాళ్ళు చదువుకునే గదిలోకి వెళ్ళాను. విజయ్ అంటే నా అంతరాంతరాల్లో ఎందుకో నాకు చచ్చే భయం. అది చాలా పెంకి ఘటం, ముక్కుకు సూటిగా పోయే రకం. ఆ గుణాలు నాలో లేకపోవటం వలనో ఏమో అదంటే నాకు ఇష్టం లేదు. అదీగాక మిసమిసలాడే 20 ఏళ్ల వయసు దానిది. నిండు యవ్వనం తొణకిసలాడే దాని శరీరంలోని వంపులు, పాలమీగడ వంటి దాని బొగ్గలు చూస్తుంటే నా ఒంటికి కారం పూసుకుంటున్నట్టుగా ఉంటుంది. అది ఎలా చూసినా, ఏ భంగిమలో నిలబడ్డా, ఏ చీర కట్టుకున్నా నా కంటికి అందంగానే కనిపిస్తుంది. అందుకే అదంటే ఒళ్ళు మంట నాకు. నిజానికి ఒక రకంగా విజయ్ కంటే కూడా నేను అందంగానే ఉంటాను. కానీ నా అందంలో జీవం లేదు. ఒకరిని ఆకర్షించే శక్తి ఇప్పుడు నాలో లేదు. అసలు విజయ్ అందమంతా దాని వయసులోనే ఉంది. కలలు కనే కళ్ళు, మిడిసిపడే అవయవాలు, అనుభవాలు ఎరగని అమాయకత్వం, అనుభూతుల కోసం అర్రులు చాచే ఆ ప్రథమ యవ్వనం. అదో చిత్రమైన దశ. ఒకప్పుడు నేను కూడా అలాంటి దశలో ఉన్నదాన్నే. కానీ నాలాగా విజయ్ జీవితం మోడైపోదు. బీఎస్సీ పాస్ అవగానే దాన్ని పెళ్లి చేసేస్తానంటున్నాడు నాన్న. నాకు కూడా బిఏ పాస్ అవగానే నాన్న పెళ్లి చేసేస్తే నేను ఈనాడు సొంత చెల్లెల్ని చూసి ఈర్ష్యపడే దౌర్భాగ్యపు స్థితిలో ఉండేదాన్ని కాదు. బిఏ అవగానే ఎంఏ కావాలన్నాను. మొదటి కూతుర్ని కదా అని ముచ్చటపడి చదివించాడు నాన్న. ఆ పైన పిహెచ్డి చేస్తానని పట్టుబట్టాను. తలూపాడు నాన్న. నేను కలలు కన్నట్టుగానే 4 ఏళ్ల తర్వాత డాక్టర్ జ్యోతిర్మయినయ్యాను. అప్పటికి నా వయసు 29 దాటింది. నాన్న తొందరపడి సంబంధాలు వెతికితే అప్పటికన్నా అయ్యేదేమో పెళ్ళి. కానీ అప్పటికే నాన్న స్థితి శారీరకంగా ఆర్థికంగా దిగజారిపోయింది. వెంటనే ఉద్యోగంలో చేర్పించాడు నన్ను. క్రమంగా మా ఇంటి పరిస్థితులు నా జీతం లేనిదే రోజు వెళ్ళనంతగా పరిణమించాయి. రక్తమాంసాలను పంచి ఇచ్చిన తల్లిదండ్రుల్లోనే స్వార్థం తలెత్తింది. ఆ స్వార్థం వెనుక ఉన్న ఆవేదన కూడా ఏమంత చిన్నది కాదని నాకు తెలుసు. ఏమైతేనే చివరికి బలయింది నా జీవితమే. నేను గదిలోకి వెళ్ళేసరికి సీను కుర్చీలో కూర్చొని శ్రద్ధగా చదువుకుంటున్నాడు, వంచిన తల ఎత్తకుండా. కాస్త పరిశీలనగా చూస్తే ఎవరికైనా తెలిసిపోతుంది వాడి బుద్ధిమంతుడు తనమంతా ఒట్టి ఫోజేనని. వాడి తాపత్రయమంతా నా మెప్పును పొంది ఓ 5 రూపీస్ సంపాదించి స్నేహితులతో సరదాగా హోటల్కి సినిమాకి పోదామని. నెలకోసారి వాడికి ఆ మామూలు ఇవ్వటం నాకు అలవాటే. మొన్ననే 1వ తారీఖు. ఏరా సీను, ఇంగ్లీష్ పేపర్ ఇచ్చారా అడిగాను. ఇచ్చారక్కాయ్, 100కి 63 మార్కులు గర్వంగా సమాధానమిచ్చాడు. నేనెక్కడ నమ్మను అని టేబుల్ మీద రెడీగా పెట్టిన ఆన్సర్ పేపర్ తీసి చూపించాడు సీను. వాడు ఎంత కొంటె పిల్లాడైనా చదువులో మాత్రం చాలా చురుకు. అందుకే వాడు ఏమడిగినా ఇస్తాను నేను.
ఆ తర్వాత విజయ్ వైపు తిరిగాయి నా కళ్ళు. దాంతో ఎప్పుడు మాట్లాడదామనుకున్నా ఏదో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నన్ను వశం చేసుకుంటుంది. అది నా వంక సూటిగా చూస్తే సిగ్గుగా దిగులుగా ఉంటుంది నాకు. నిర్మలంగా ఉన్న దాని కళ్ళను చూడగానే నల్లటి వలయాలు ఏర్పడిన నా కళ్ళు గుర్తొచ్చి బాధగా ఉంటుంది. అదీ కాక అది నా వంక చూసినప్పుడల్లా సగం నెరిసిన నా తల వెంట్రుకలను, బిగువు సడలిపోతున్న నా నిరర్ధక శరీరాన్ని గేలి చేస్తున్నట్లు నా అనుమానం. అది ఒట్టి నా అనుమానం కాదు, నిజం. దాని స్వభావం నాకు తెలియదు గనుకనా. విజయ మంచం మీద వెల్లికలా పడుకుని గోడకు నిల్చోబెట్టిన దిండుకు తాళానించి నిర్లక్ష్యంగా పాఠ్యపుస్తకంలోని పేజీలను తిరగేస్తోంది. నేనొచ్చిన సంగతి తెలిసి కూడా అది అలా తనకేం పట్టనట్లుండేసరికి నాకు బాధ అనిపించింది. అయినా గంభీరంగా ముఖం పెట్టి దాన్ని కూడా పలకరించాను. మీ పేపర్లు ఏమిచ్చారే విజయ అని. ఇవాళ బోటనీ కెమిస్ట్రీ పేపర్లు ఇచ్చారు చెప్పింది. మార్కులు ఎలా వచ్చాయి? బోటనీలో 40%, కెమిస్ట్రీలో 23% అంది. ఏం కెమిస్ట్రీలో తక్కువ మార్కులు వచ్చాయి? పరీక్షల్లో సరిగ్గా చదవలేదు. చదవలేదని తెలుస్తూనే ఉంది, ఎందుకు చదవలేదు అంట? కాస్త హెచ్చు స్వరంలోనే అన్నాను. చివ్వున లేచి కూర్చుంది విజయ. ఎందుకు చదవలేదేంటి? చదవబుద్ధి కాలేదు, చదవలేదు అంతే. అదీగాక కెమిస్ట్రీ అంటే నాకు చచ్చే బోరు. మా లెక్చరర్ చెప్పే పాఠాలు ఆవిడకే సరిగ్గా రావు. బోర్డు మీద ఒక ఈక్వేషన్ వేసిందంటే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి అరగంట తన్నుకుంటుంది మా లెక్చరర్. అదీగాక మాకు కెమిస్ట్రీ థియరీ ఎప్పుడూ సాయంత్రం లాస్ట్ పీరియడ్ ఉంటుంది. అలసిపోయి ఉండటం వల్ల అందరికీ ఎప్పుడింటికి వెళ్దామా అనే ఉంటుంది తప్ప పాఠం వినబుద్ధి కాదు. మార్కులు మంచిగా రాకపోవటానికి తన బాధ్యత ఏమంత లేదని విడమర్చి చెప్పేసింది విజయ. అది చెప్పిన కారణాలు నిజమే కావచ్చు, కానీ అది అలా కుండబద్దలు కొట్టినట్లు నిజం చెప్పేసరికి నన్ను అవమానించినట్లు ఫీల్ అయ్యాను. దాని వయసు ఆడపిల్లకు అంత బలమైన వ్యక్తిత్వం ఉండటం శుభలక్షణం కాదని నా ఉద్దేశం. మార్కులు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చాయనో లేదా పేపర్లు ఇంకా ఇవ్వలేదనో అది అబద్ధం ఆడితే నాకంత కోపం వచ్చేది కాదు. చదవటం చేతకాక ఏవో సాకులు చెప్పడం నేర్చుకున్నావు. అసలు నీకు బుర్ర కుదురుంటేనా చదివేందుకు? ఎంతసేపు ఆ అమ్మాయి ఏం చీర కట్టుకుంది, ఏ లెక్చరర్ హెయిర్ స్టైల్ అందంగా ఉందా అని, నవరంగులో ఏం పిక్చర్ వచ్చిందా అని, ఇవేగా ఉమెన్స్ కాలేజీలో మీరు చేసే ఘనకార్యాలు. పైగా లెక్చరర్లకి వంకలు పెట్టడం మొదలుపెట్టావా అని వెంటనే అది ఎక్కడ ఎదురు తిరుగుతుందోనని గబగబా యువతలకు వచ్చేశాను. రాత్రి భోజనాలు అయ్యాక రోజులాగానే ఒక ఇంగ్లీష్ నవల చేతిలో పట్టుకుని మంచం మీద వాలాను. కళ్ళెం తెగిన గుర్రంలా పరుగులు పెట్టే మనసును అదుపులో పెట్టే ఉద్దేశంతో తీరిక సమయాల్లో సాహిత్య పఠనం చేయటం అలవాటు చేసుకున్నాను. అయితే నేను చదివే పుస్తకాల్లో కూడా నేను వేటిని మర్చిపోదామని ప్రయత్నిస్తున్నానో ఆ ప్రేమ, వెన్నెల రాత్రులు, సన్నజాజులు, సెక్సు అన్నీ ఉన్నాయి. కానీ వాటిలో నేను పొందే అనుభూతి పరోక్షమైనదవ్వటం వలన నన్ను అంతగా ఊపి పారేయవు. అదీగాక అనుభవాలు ఎరగని నేను ఆయా పాత్రలతో తాదాత్మ్యం పొందుతూ ఒక చిత్రమైన సంతృప్తిని పొందుతూ ఉంటాను. తెల్లవారింది. ఎప్పట్లానే టూత్ పేస్ట్ దగ్గర నుండి అన్నీ సీను ఊర్మిళ అందిస్తూ ఉంటే పనులన్నీ ముగించుకుని భోజనం చేసి 9:30 కల్లా యూనివర్సిటీ బస్టాప్లో ఉన్నాను. అక్కడ నాకు కొంచెం దూరంలో నా దగ్గర చదువుకుంటున్న యూనివర్సిటీ విద్యార్థినులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు నన్ను చూడగానే విష్ చేశారు. నా దగ్గరగా వచ్చి నిలబడ్డారు. నా విద్యార్థులందరికీ నేను ఒక ఆరాధ్య దేవతని. హిస్టరీ లాంటి రసహీనమైన సబ్జెక్టును కూడా మనసుకు హత్తుకుపోయేటట్లు చెప్తానని మంచి పేరుంది యూనివర్సిటీలో. నా డిగ్నిటీని నిలబెట్టుకునే ఉద్దేశంతో ఎక్కువగా వాళ్లతో సంభాషణను పొడిగించలేదు నేను. బస్సు వచ్చింది. అందరూ బిలబిలమంటూ ఎక్కుతున్నారు. మర్యాద కోసం ముందు నన్ను ఎక్కనిచ్చి ఆ తర్వాత ఆ విద్యార్థులు ఇద్దరూ ఎక్కారు. వాళ్ళు నా పక్కనే కూర్చుని నాకు వినపడేటట్లుగా నిన్న క్లాసులో నేను చెప్పిన పాఠాన్ని గురించి చర్చించుకుంటున్నారు. బస్సులో చాలామంది యూనివర్సిటీకి సంబంధించిన వాళ్లే. అందులోని ఆడవాళ్లంతా రకరకాలుగా కత్తిరించిన బ్లౌజుల్లో, రంగురంగుల చీరల్లో, వివిధ రకాల హెయిర్ స్టైళ్లతో కన్నుల పండుగగా ఉన్నారు. వాళ్ళందరిలో ఏ కొద్ది మందో తప్ప మిగతా వారంతా పెళ్లి కాని వారే. అలాంటి వారిలో 75% ఇక ముందు కూడా పెళ్లి కాదని నిశ్చయంగా చెప్పగల వయసులో ఉన్నారు. ఈ హైదరాబాద్లోనే కాదు, భారతదేశంలోని అన్ని నగరాల్లోనూ పట్టణాల్లోనూ ఇలాంటి వయసు మీరిన అవివాహితుల సంఖ్య అధికంగానే ఉంది. దీనికి కారణం నేటి విద్యాధికులైన యువకుల్లో నానాటికి తీవ్రతరమవుతున్న కట్నాల దాహమని కొందరు, చదువుకుని ఉద్యోగం చేస్తున్న కూతుళ్లకు పెళ్లిళ్లు చేస్తే సంసారాలు గడిచేదెలా అని వాపోయే మధ్యతరగతి కుటుంబాల్లోని తల్లిదండ్రుల స్వార్థ గుణమని కొందరు అంటూ ఉంటే, అసలు శారదా బిల్లు ప్రవేశపెట్టిన తేదీయే మంచిది కాదని, అందువల్లనే మన దేశంలో ముది కన్యల సంఖ్య క్రమంగా అధికమైపోతుందని వాదిస్తాడు ఒక జ్యోతిష శాస్త్ర పారంగతుడు. ఏది ఏమైనా ఒకప్పటి బాల వితంతువుల్లా ఇప్పటి వయసు మీరిన అవివాహితలు సంఘంలో హృదయ విదారకమైన సమస్యలే కూర్చున్నారు. బయటకు వచ్చినప్పుడు కళ్ళకళ్ళలాడుతూ చీకు చింత లేనట్లు కనిపించే వాళ్ళందరి గుండెల్లోనూ ఎన్ని విషాదపు లోతులున్నాయో వాళ్ళల్లో ఒకదాన్నైనా నాకు బాగా తెలుసు. అయితే అప్పుడప్పుడు బస్సులో కిటికీలకు దగ్గరగా కూర్చుని రోడ్డు మీద పోతున్న జంటలను చూడగానే వారి ముఖాల్లోకి చటుక్కున పాకే నీలి నీడలు కూడా అరుదైనవేమీ కావు.
జిలుగు వెలుగుల వేషధారణతో తమలో రగిలే అగ్నిపర్వతాలను చల్లార్చుకునే ఈ కృత్రిమ జీవుల దౌర్భాగ్యానికి జాలిపడేదెవరు? బస్సులో కూర్చున్నంతసేపు నాలో రోజు ఇవే ఆలోచనలు. బస్సు ఆర్ట్స్ కాలేజీ ముందాగింది. నా ఆలోచనలు కూడా నిలిచిపోయాయి. మళ్ళీ క్లాసులు, విద్యార్థులు, కొలీగ్స్, అదో సందడి. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి ఎన్నడూ లేనిది ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ అసహజమైన నిశ్శబ్దతను చూసేసరికి నా గుండెల్లో దడ పుట్టింది. నన్ను చూస్తూనే వంటింటి గుమ్మం దగ్గర కూర్చున్న అమ్మ గట్టిగా శోకాలు పెట్టసాగింది. కుర్చీలో కాళ్ళు పెట్టుకుని కూర్చున్న నాన్నగారు వెంటనే లేచి తన గదిలోకి వెళ్ళిపోయారు. ఊర్మిళ బొటన వేలు చీక్కుంటూ కూర్చున్నదల్లా అమ్మ గట్టిగా ఏడవటంతో వేలు తీసేసి బిక్కమొహం వేసింది. నాకేం అర్థం కాలేదు. అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాను ఆత్రంగా. ఇంకా ఏం అవ్వాలి తల్లి, ఆ పాపిష్టి ముండ కొంప ముంచేసింది అంటూ అమ్మ మళ్ళీ రాగాలు తీయసాగింది. విషయం చెప్పకుండా అలా ఏడుస్తున్న అమ్మను చూస్తూ ఉంటే అసలే కంగారుగా ఉన్న నాకు చిరాకేసింది. ఒరే సీను అని పిలిచాను గట్టిగా. సీను గదిలో నుండి వచ్చాడు తలంచుకుని. ఏం జరిగిందిరా అసలు అసహనంగా ప్రశ్నించాను. మరే విజయ్ అక్క అంటూ చప్పున ఆపేశాడు అమ్మ వంక బెరుగ్గా చూస్తూ. ఏమైందిరా విజయకు చెప్పిచావు పిచ్చిగా అరిచాను. మరే ప్రకాశరావు గారి రెండో అబ్బాయి వేణుగోపాల్ లేడు, అతన్ని పెళ్లి చేసుకుందిట విజయక్క. వాళ్ళిద్దరికీ నెల రోజుల క్రితమే రిజిస్టర్ మ్యారేజ్ అయిపోయిందిట. వేణుకి తిరుపతిలో ఉద్యోగం దొరికింది, అందుకని తిరుపతి వెళ్ళిపోతున్నానంటూ చీటీ రాసి వెళ్ళింది విజయ. కొద్దిసేపు స్తబ్దుగా నిలబడిపోయాను సీను మాటలు విని. నాకు వాడి మాటలు వింటే ఆశ్చర్యం కలగలేదు. ఇలాంటిదేదో జరుగుతుందని ముందే తెలుసు నాకు. కానీ ఎదురు చూసిన విషయమే అయినా హఠాత్తుగా నా ఊహ నిజమవటంతో నిర్ఘాంతపోవాల్సి వచ్చింది. మాట్లాడకుండా నా గదిలోకి వెళ్ళాను. స్నానం చేశాను. బట్టలు అవి అన్నీ నేను తెచ్చుకున్నాను. వంటింట్లోకి వెళ్ళాను. ఆ రోజు టిఫిన్ చేసిన సూచనలు ఏమీ లేవు. నేనే స్టవ్ వెలిగించి కాఫీ కాచుకుని తాగాను. ఎవరూ నాకు సేవలు చేయనందున నా మనసు హాయిగా ఉంది. ఇల్లంతా స్తబ్దుగా ఉంది. ఎవరిలోనూ ఉత్సాహం లేదు. నాకు మాత్రం ఎందుకో మనసు తేలికైపోతుంది. ఎన్నాళ్ళు రగులుతున్న అగ్నిపర్వతం ఈనాడు బద్దలైపోవటం వలన నాలో ఒక భయంకరమైన ప్రశాంతి ఏర్పడింది. ఇక నుండి మిడిసి పడుతూ నా ఇంట్లో నలకలా ఉంటూ వస్తున్న విజయను చూడాల్సిన అవసరం లేదు. అందుకే నాకు అదో రకం తృప్తిగా ఉంది. నా గదిలోకి వెళ్ళాను. బీరువాలోని అద్దం ముందు నించున్నాను. తదేకంగా అద్దంలోకే చూస్తున్న నాకు నా ప్రతిబింబం నవ్వినట్లయి ఉలిక్కిపడ్డాను.
నువ్వు చేయలేకపోయిన పనిని, నువ్వు చెయ్యాలని తీవ్రంగా వాంఛించిన పనిని విజయ చేసింది. అందుకే ఆమె జీవితం సఫలమైంది. నీలో ఆ చొరవ, ధైర్యం, రసపిపాస లేవు. అందుకే నువ్వు మోడిలా అయిపోయావు. నీ జీవితానికి ఇంకా వసంతం లేదు అంటూ అద్దంలోని జ్యోతి ఘోషిస్తోంది. నా ప్రతిబింబాన్ని నేను భరించలేకపోయాను. అక్కడి నుండి కదిలి తోటలోకి వెళ్ళాను. ఈసారి నాన్నను పలకరించకుండానే వెళ్ళి గట్టు మీద కూర్చున్నాను. నాకెదురుగా రెండు వైపులా విరగబూచిన రకరకాల పూలు, మధ్యనే సన్నని బాట, ఆ బాటకి ఇరువైపులా క్రోటన్ మొక్కలు, రంగురంగుల ఆకులతో ఉన్న ఆ క్రోటన్ మొక్కలను చూస్తూ ఉంటే ఉదయం బస్సులో నేను చూసిన అమ్మాయిలు గుర్తుకొచ్చారు. విరగబూచిన మందారాలు, ముద్దబంతుల మధ్య ఆ క్రోటన్ మొక్కలు ఎందుకలా వెలవెలా పోతున్నాయో అర్థమైంది నాకు. చెట్లకు పూలు కాయలు ఎలా అందాన్నిస్తాయో అలాగే స్త్రీకి వివాహం, మాతృత్వం సౌందర్యాన్ని, పరిపూర్ణతను ఇస్తాయి. పై పై ఆకర్షణలే తప్ప జీవితంలోని అతి ముఖ్యమైన ఆ ఆనందానుభూతులకు దూరమైన మేమంతా క్రోటన్ మొక్కల్లాంటి వాళ్ళమే. మళ్ళీ తెల్లవారింది. రోజులానే బస్సులో యూనివర్సిటీకి పోవటం, తిరిగి రావటం, ఇంటికి వస్తున్నప్పుడల్లా గృహ విషయాల మీదనే నా ఆలోచనలు. నాన్నగారి కళ్ళజోడు బద్దలైంది, కొనాలి. అమ్మ జాకెట్లు చిరిగిపోయాయి, 4 గుడ్డలు పట్టించాలి. శ్రీనుగడ ఎక్స్కర్షన్కి 40 రూపాయలు. విజయ్కి అన్నట్టు దానికి నేను ఇవ్వాల్సింది ఏమీ లేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.